మీ అందరికీ గోకులాష్టమి శుభాకాంక్షలు. ఇరవై ఏడో తేదీ ఈరోజు వైష్ణవైట్స్ అందరూ శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. సో ఒక్కొక్కరు తొమ్మిది రకాల పిండి వంటలు, పన్నెండు రకాల పిండి వంటలు, ఐదు రకాల పిండి వంటలు అలా వాళ్ళ వాళ్ళ అలవాటు పట్టిని చేసుకుంటారు. సో నేను మొదటి నుంచి మా ఇంట్లో అయితే ఐదు రకాలు చేస్తాను. సో ముఖ్యంగా మన బాలకృష్ణుడు, మన బుజ్జి కృష్ణుడు, మన వెన్న దొంగ కృష్ణుడు, లడ్డు కృష్ణుడికి ఏది ఇష్టం? అటుకులు. అటుకులు అంటే మన జేజుకి చాలా చాలా ఇష్టం. అందుకోసం ముందుగా నేను అటుకులతో పాయసం తయారు చేస్తున్నాను ఆవు పాలతో. చక్కగా నెయ్యిలో మనం ఫస్ట్ అటుకుల్ని వేయించేసుకోవాలన్నమాట. వేయించుకొని పక్కన పెట్టేసుకొని చక్కగా ఆవు పాలు కాచేసి దాంట్లో ఈ అటుకులు వేసి బాగా ఉడకబెట్టేసి తర్వాత మన జీడిపప్పు ఇలాచీతో గార్నిష్ చేసేసుకోవాలి. అప్పుడు అటుకుల పాయసం రెడీ అయిపోతుంది. ఇంకోటి నేను చక్కెర పొంగల్ చేస్తున్నాను. పెసరపప్పు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా వేయించేసుకొని నెయ్యిలో, ఆ తర్వాత కొంచెం బియ్యం వేసుకొని అది కూడా ఆ నెయ్యిలో అలా వేయించుకొని ఒక వన్ మినిట్ అంతే, ఆ పచ్చి వాసన పోయేంత వరకు అదొక చేస్తున్నాను. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చక్కగా లడ్డు కడుతున్నాను చూడండి. అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేస్తున్నాను. వేయించేసి దీంట్లో షుగర్ ఫ్రీ అనమాట, అంటే చక్కెర కానీ బెల్లం కానీ ఏం కలపకుండా నెయ్యిలో అన్ని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ వేసేసి దీంట్లో నేను ఖర్జూరపు ఉంటుంది కదా, చక్కగా మనకి ఖర్జూరం దొరుకుతుంది, దాంట్లో గింజ తీసేసి అది ఒకసారి మనం మిక్సీ పట్టేసి ఆ తర్వాత ఇది కూడా కచ్చా పచ్చగా పట్టేసుకొని చిన్న జార్లో మొత్తం వేసి చక్కగా కలిపి కొద్దిగా కావాలంటే మన నెయ్యి అంటుకొని ఆవు నెయ్యితో లడ్డూలు కట్టేసుకోవచ్చు. సో చక్కెర పొంగలు, అలాగే అటుకుల పాయసం, అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అవుతుంది. ఇది కాకుండా గవ్వలు, తర్వాత ఈ గోధుమ పిండితో మనం చేస్తాం కదా బిస్కెట్స్ అని, డైమండ్ షేప్లో ఉంటాయి కదా, అవి కూడా చేస్తున్నాను అన్నమాట. కొంతమంది కొన్ని రాష్ట్రాల్లో తుకుడాలు అంటారు, మరేంటో తెలీదు. కొంతమంది గోధుమ పిండి బిస్కెట్స్ అంటారు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క అలవాటు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, సీ you. మళ్ళీ సాయంత్రం పూజ అంతా చేసి మీకు చూపిస్తానే. అంటిల్ then, జై శ్రీకృష్ణ.